Rithanya Parnandi YouTube channel subscribers అందరికీ నమస్కారములు. ఈ ఛానల్ వీక్షిస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే పోలాల అమావాస్య. ఈ పోలాల అమావాస్య విశిష్టత మరియు ఎందుకు జరుపుకుంటున్నామో సంక్షిప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. శ్రావణ బహుళ అమావాస్యను పోలాల అమావాస్య పండుగగా చేసుకుంటాం. మా ఇంట్లో కూడా ఈరోజు విశేషంగా పూజను పూర్తి చేసుకున్నాము. వ్యవసాయం గలవారు ఎద్దులకు పూజ చేస్తారు. అదే వ్యవసాయం లేనివారు ఎద్దు బొమ్మలు మట్టితో చేసి వాటికి పూజను చేస్తారు. మా ఇంట్లో కూడా మా నాన్న ప్రతి సంవత్సరం మట్టితో ఎద్దు బొమ్మలు చేస్తారు. ఇక ఇదే రోజున పోలేరమ్మను ఆరాధించే ఆచారం కూడా చాలా ప్రాంతాల్లో కనిపిస్తూ ఉంటుంది. గ్రామీణ ప్రాంతానికి చెందిన ప్రజలు పోలాంబ పేరుతో ఆ అమ్మవారిని పూజిస్తారు. ఆమెకి ఇష్టమైన నైవేద్యాలతో పాటు చీర సారెలు సమర్పిస్తారు. ఈ విధముగా చేయడం వల్ల ఆ తల్లి అనుగ్రహం లభిస్తుందని, ఫలితంగా వర్షాలు పంటలకి అనుకూలంగా కురుస్తాయని నమ్ముతూ ఉంటారు. జీవితం ఎలాంటి ఒడిదొడుకులు లేకుండా సుఖశాంతులతో కొనసాగాలంటే పితృదేవత ఆశీస్సులు కూడా ఉండాలి. అలాగే వర్షాలు బాగా కురవాలంటే ఆ గ్రామదేవత అయిన పోలేరమ్మ అనుగ్రహం ఉండాలి. వర్షాలు పడితే వ్యవసాయ పనులు చేయడానికి అనుకూలంగా ఎద్దులు ఆరోగ్యంగా ఉండాలి. పంటలు బాగా పండినప్పుడే ఆవులకు మేత దొరుకుతుంది. ఫలితంగా లభించే పాలు ఆ కుటుంబ సభ్యులను ఆరోగ్యపరంగాను ఆర్థికంగాను ఆదుకుంటాయి. తమ జీవనాధారానికి తోడ్పాటును అందించే దేవతను, పెద్దలను, పశువులను పూజించే పర్వదినంగా పోలాల అమావాస్య కనిపిస్తుంది. గ్రామ దేవతను ఆరాధిస్తూ వ్యవసాయానికి సహకరించే పశువులను పూజించే పర్వదినంగా కనుక ఇది ఎక్కువగా గ్రామీణ పల్లె ప్రాంతాల్లో కనిపిస్తూ ఉంటుంది. ప్రత్యేకను సంతరించుకొని తమ విశిష్టతను చాటుకుంటూ ఉంటుంది. ఈ పొలాల అమావాస్యకు సంబంధించి ఒక కథ ప్రాశస్త్యంలో ఉంది. ఇప్పుడు ఆ కథను చెబుతున్నాను. అనగనగా ఒక బ్రాహ్మణునికి ఏడుగురు కొడుకులు, ఏడుగురు కోడళ్ళు ఉన్నారు. ఆ ఏడుగురు కోడళ్ళు పోలాల అమావాస్య నోము నోచుకుందామని ప్రయత్నం చేస్తున్నారు. అంతలో ఆఖరి కోడలికి అమావాస్య వచ్చేసరికి ఆ రోజున ఒక పిల్ల చనిపోయింది. ఆ కారణంగా ఆ సంవత్సరం అందరూ నోము నోచుకోవడం మానేశారు. అది మొదలు ప్రతి సంవత్సరం వీళ్ళంతా నోము నోచుకుందామని ప్రయత్నం చేసుకోవడం, అమావాస్య వచ్చేసరికి ఆఖరి కోడలికి పుట్టిన పిల్ల చచ్చిపోవడం జరుగుతుండడం వల్ల ఆ ఏడుగురు కోడళ్ళకి ఆ నోము పట్టడానికి వీలు లేకపోయింది. ఇలా ఏడేళ్ళు గడిచిన తర్వాత ఏటేటా ఈ ఆఖరుదానికి పిల్లలు పుట్టా చావా అని తిట్టుకుంటూ మిగతా కోడళ్ళు ఆ నోము నోచుకోవడానికి మళ్ళీ ప్రయత్నం చేసుకుంటున్నారు. అమావాస్య వచ్చేసరికి ఆఖరి కోడలికి పుట్టిన పిల్ల మళ్ళీ చచ్చిపోవడంతో అంతా అతన్ని తిట్టిపోస్తారని చనిపోయిన ఆ పిల్లని ఇంటిలో పెట్టి తాళం వేసుకొని చివరి కోడలు అందరి తోడికోడళ్ళ ఇంటికి వెళ్ళి అందరికీ తలా ఒక పనిలో సహాయం చేసింది. తర్వాత ఒకరి ఇంటిలో తలంటి నీళ్లు పోసుకొని మరొకరి ఇంట్లో నుండి పిండి పప్పు మొదలైనవి తెచ్చుకొని ఇంటికొచ్చి చచ్చిన ఆ పిల్లని ఇంట్లో పెట్టుకుని తాను కూడా ఈ నోము నోచుకుంది. ఆ రాత్రిదాకా ఉండి చీకటిలో చచ్చిన పిల్లని భుజం మీద వేసుకొని పోలేరమ్మ గుడి వద్దకు వెళ్ళి ఆ పిల్లని అక్కడ పడుకోబెట్టి ఏడవసాగింది. ఇంతలో గ్రామదేవత సంచారానికి వెళ్ళిన అమ్మవారు గుడి వద్దకు వచ్చి ఏడుస్తున్న ఆ స్త్రీని చూసి ఎందుకు ఏడుస్తున్నావని ప్రశ్నించింది. అందుకు ఆ స్త్రీ, ఏడేళ్ల నుండి ఏడుగురు పిల్లల్ని ఈ అమ్మవారికి అప్పగిస్తున్నాను. ఈ ఏడు కూడా ఈ పిల్ల చచ్చిపోయింది. తోడికోడలు తిడతారని ఈ చనిపోయిన పిల్లని పొద్దటి నుంచి దాచి ఇప్పుడు తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టి ఏడుస్తున్నాను అని సమాధానమిచ్చింది. అప్పుడు ఆ అమ్మవారు కరుణించి, నీ పిల్లలకి మరేమీ భయం లేదు, నేను తీసుకువచ్చి ఇస్తాను అని చెప్పి అక్షింతలు ఆ స్త్రీ చేతిలో పోసి, నువ్వు నీ పిల్లల్ని పాతిపెట్టిన చోటుకి వెళ్ళి వాళ్ళని పిలువు అని చెప్పెను. ఆ స్త్రీ ఆ అక్షింతలను చేతిలో వేసుకొని అందెలాడా రారా మువ్వలాడా రారా అని వరుసగా ఏడుగురిని పిలవగానే అందరూ వరుసగా లేచి వచ్చిరి. సంతోషముతో ఆ పిల్లలందరినీ తీసుకొని ఆ స్త్రీ తిరిగి ఇంటికి వెళ్ళింది. తెల్లవారిన తర్వాత అందరూ ఈ పిల్లలను చూసి వీరెక్కడి నుండి వచ్చారని ఆమెను అడిగారు. ఆ పోలేరమ్మ దయ వల్ల ఆ పిల్లలు బ్రతికిరి వచ్చారని ఆ స్త్రీ వారితో చెప్పింది. అప్పటి నుండి ఈ సంవత్సరం అందరూ ఈ అమావాస్యకు తప్పకుండా నోము నోచుకొని ఈ కథ చెప్పి అక్షింతలు వేసుకోసాగారు. అందుకు అమ్మవారు సంతోషించి సంతానం లేని వారికి సంతానాన్ని ఇచ్చి సంతానము కలవారి కడుపు చలవ ఇచ్చి రక్షించిందని. ఈ యొక్క వ్రతానికి ఎటువంటి ఉద్యాపన లేదు. ఎవరైనాను ఈ యొక్క వ్రతాన్ని చేసుకోవచ్చును అని ప్రాశస్తము. ఇలాగే మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Please subscribe my channel. Thank you.